సద్గురుభ్యో నమో నమః. ఆదిశంకరాచార్యుల వారు విరచించినటువంటి శివానందలహరి నుంచి పదిహేడు పద్దెనిమిది శ్లోకములు. ఫలద్వా పుణ్యానాం మయి కరుణయా వా త్వయి విభో ప్రసన్నేపి స్వామిన్ భవదమల పాదాబ్జయుగలం కదం పశ్యేయం మాం స్థగయతి సమస్సంభ్రమజుషాం నిలింపానాం శ్రేణిర్నిజకనక మాణిక్యముకుటై. ఓ స్వామి సాంబ సదాశివ, నా పూర్వపుణ్య ఫలితం కారణంగానో నీ దయవలనో ఏదో ఒక విధంగా నువ్వు నాకు ప్రసన్నుడవయ్యావు. నేను నీ దర్శనం చేద్దామని అనుకుంటున్నాను. ఇంతలోని దేవతలంతా నీ దగ్గరికి వచ్చి రత్నములు పొదగబడిన బంగారుమయమైన కిరీటాలతో నీకు నమస్కరించడం కోసం తొందరపడుతూ నిలబడ్డారు. వాళ్ళ కిరీట కాంతులు నాకు దర్శన భాగ్యం కలగనివ్వకుండా అడ్డుపడుతున్నాయి. నేనేం చేయని చెప్పు స్వామి. ఒక మంచి పని చెయ్యాలంటే అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. భగవంతుడు వరమిచ్చిన పూజారి అడ్డుపడినట్లుగా ఈశ్వరానుగ్రహము కలిగిన దానిని పొందే అవకాశం లభించడం కష్టం. దైవానుకూలం లేనిదే చేతికందిన దానిని కూడా పొందడం సాధ్యం కాదు అనే విషయాన్ని గుర్తించాలి. పరమేశ్వరుని అనుగ్రహంతోనే పొందవలసిన దానిని పొందగలుగుతాం. కనుక పరమేశ్వరుని అనుగ్రహం పొందడానికి నిరంతరం ప్రయత్నించాలి. పద్దెనిమిది శ్లోకం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వహంతస్త్వస్మూలాం పునరపి భజంతే హరిముఖా కియద్వా దాక్షిణ్యం తవ శివమదా స చ కియతి కదా వామద్రాక్షాం వహసి కరుణాపూరితదృశా. ఓ శుభంకురుడా, లోకములో గొప్ప ఫలితాలను అనుగ్రహించే దేవుడివి నువ్వు ఒక్కడివే. విష్ణువు మొదలైన దేవతలంతా కూడా నీ అనుగ్రహంతోనే గొప్ప వరాలు గొప్ప వరాలు పదవులు పొందినారు. అయినా వాటితో తృప్తి పడకుండా దురాశతో మళ్ళీ మళ్ళీ నిన్ను అవి ఇవ్వు ఇవి ఇవ్వు అంటూ అడుగుతూనే ఉన్నారు. ఓ మహాదేవ, నువ్వు దయాసముద్రుడివి. కానీ నేను కోరుకునే కోరిక మాత్రం చాలా చిన్నది. అది ఏమిటో తెలుసా? నువ్వు నాపై త్వరగా నీ అనుగ్రహాన్ని పరిశ్రమింపజేసి నన్ను రక్షించు స్వామి. మానవుడు ఎంతటి వాడైనా ఎన్ని ఉన్నా ఇంకా ఇంకా కావాలని ఆశపడుతూనే ఉంటాడు. దాన్నే దురాశ అన్నారు. కనుక మానవుడు ఆ దురాశకి లొంగిపోకుండా ఉన్నదానితో సంతృప్తిపడి బ్రతకడం నేర్చుకోవాలి. అసలు లేనప్పుడు అడగడం తప్పు కాదు. ఎక్కువగా ఆశపడడం అనేది గొప్ప పాశం. అదే తాడు అయి అదే మనల్ని ఈ సంసారంలోని కట్టిపడేస్తుంది. జై సద్గురుభ్యో నమో నమః.